నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మ, మన తెలుగు ఇండస్ట్రీలో చూసుకున్నట్లయితే ఏ మూవీకి లేనంత విధంగా దేవర మూవీకి రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది.
ఉమ్,
అంటే సెప్టెంబర్ 22వ తారీఖున వచ్చేసి, అంటే ఏ సినిమాకి లేనంత ప్రాముఖ్యత ఈ సినిమాకి వస్తుంది అనేసి నేను అనుకుంటున్నాము.
ఉమ్,
అంటే బుకింగ్స్ కూడా అలానే జరుగుతున్నాయి. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే, దేశంలోనే కాకుండా యుఎస్ఏ కానీ యూకేలో కానీ, అంటే పక్కా దేశాల్లో కూడా బుకింగ్స్ ఇలానే అవుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
మరి దానిపైన మీరేమంటారు?
ద్విపాత్రాభినయము చేసినటువంటి jr ntr గారు ఈ చిత్రంలో కూడా విశిష్టమైనటువంటి తన నటన వైభవాన్ని కన్నుల విందుగా ప్రేక్షకులకి ప్రదర్శించడానికి అతి త్వరలో దేవరగా రాబోతున్నారు.
NTR. ఓకే.
పార్ట్ 1 ఈ చిత్రము.
పార్ట్ 1. ఓకే.
అది ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆయన అభిమానులు, అనేక మంది ప్రేక్షకులు కూడా ప్రపంచం యావత్తు ఎదురు చూస్తున్నారు. అటువంటి చిత్రము ఈ నెల 27వ తారీఖు రిలీజ్ కానున్నది.
అవును, రిలీజ్ కాకుండా.
అయితే ఇక్కడ మనము ఒక అంశాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు వారి యొక్క వంశాంకురము శ్రీ jr ntr.
తారక రామారావు గారి అంశం ntr గారు.
ఈయన తాతకు ఏమాత్రము తగ్గనటువంటి ఇంకొక స్టెప్ పైనే నటనని ప్రదర్శించడంలో ప్రయత్నిస్తున్నటువంటి ఘనమైన నటుడు అని చెప్పుకునే విధంగా ఉంటుంది ఈ చిత్రంలో వారి నటన అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవును. అవును.
ఎందుకంటే ఎవ్రీ మూవీకి ఆయన తన టాలెంట్ని ఇంకా మరింత ప్రత్యేకంగా ప్రదర్శిస్తూ వస్తున్నారు. దేవర అన్న టైటిలే, ఆ సౌండే దేవర దేవర ఎంత అద్భుతంగా ఉంది కదా,
అసలు ఆ పేర్లోనే ఒక ఉంది, అసలు ఆ వైబ్ వచ్చేస్తుంది దేవర అనేది.
చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్.
ఎగ్జాక్ట్లీ అబ్బా,
మరి కథాంశంలో కానీ వారి నటనలో కానీ ఏమాత్రము తగ్గదు.
ఎనర్జీ తగ్గదు అంటారు.
అందుకని అభిమానులు కూడా చాలా యాక్టివ్గా రెడీగా ఉండాలి.
అభిమానులు కూడా చాలా ఎక్సైట్మెంట్ తో వెయిట్ చేస్తున్నారు అసలు.
Yes yes yes. So Telugu cinema చరిత్రలోనే ఇటువంటి కొన్ని చిత్రాలు నటులకి పేరు తేవడమే కాదండి, చలనచిత్ర సీమకు కూడా ఒక మంచి పేరుని సాధిస్తాయి.
పేరు తీసుకొ. అవునమ్మా,
ఆ విషయాన్ని ఇంతకు ముందు ఆర్ఆర్ చిత్రము, త్రిబుల్ ఆర్ చిత్రము ప్రూవ్ చేసింది.
ఒకసారి అవును రుజువు చేసింది.
సో ఈ సినిమా దానికంటే మరో మెట్టు పైనే ఉంటుంది అని మనం ఆశిద్దాం.
తప్పకుండా అమ్మా.
జై గురుదేవ.